హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఇది సండే రోజు చేసిన చికెన్ అండి, జ్యూసీ చికెన్. చికెన్ మొత్తం ఫ్రీ పీసెస్ అన్నీ ఫ్రై చేసిన తర్వాత జ్యూసీ చికెన్లా తయారు చేశాను. అదొకసారి ఏ విధంగా తయారు చేశానండి మీకు వీడియో చూపిస్తానండి. ఫస్ట్ చికెన్ని బాగా ఉప్పు పసుపు వేసి కడుక్కోవాలి. లైట్గా వేసానండి పసుపు. కొంచెం ఉప్పు పసుపు వేసుకొని కడుక్కొని గోరువెచ్చటి నీళ్ళు కూడా పోసుకొని ఒక బౌల్లోకి చికెన్ అంతా తీసుకొని నేను ఒక రెండు స్పూన్లంత కారం యాడ్ చేసుకున్నాను. ఒక అర స్పూన్ అంతా మసాలా పౌడర్ యాడ్ చేసుకున్నాను. నెక్స్ట్ ఒక అర స్పూన్ మళ్ళీ ధనియా పౌడర్ యాడ్ చేసుకున్నాను అనమాట. ఇవన్నీ ఇలా యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం మసాలా గింజలు కూడా, ధనియాలు, జీర జీరా తర్వాత గసగసాలు ఉన్న కొంచెం మసాలా గింజలు యాడ్ చేసుకున్నాను. రెండు స్పూన్లు పెరుగు కూడా నేను యాడ్ చేసుకున్నానండి. రెండు స్పూన్లు యాడ్ చేసుకుని ఈ మసాలా గింజలు అవి యాడ్ చేసుకుని తగినంత సాల్ట్ వేసి మొత్తం మిక్స్ చేయాలండి. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. ఏ విధంగా ఉంది, నచ్చిందా లేదనేది కామెంట్ చేయండి. నా ఛానల్ మాత్రం ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కారం, ఉప్పు, పసుపు, పెరుగు, ఈ మసాలా గింజలు మష అన్నీ మిక్స్ చేసి ఇలా మొత్తం మిక్స్ చేసేయాలండి. మిక్స్ చేసుకొని నీట్గా ఒక బౌల్లో మొత్తం కలపాలి. కారం అంతా కలిపెట్టేయాలన్నమాట. ఇలా కా ఇలా అయిపోయిన తర్వాత కొంచెం ఆయిల్ యాడ్ చేశానండి. ఎక్కువ ఏం చేయలేదు, జస్ట్ ఒక రెండు స్పూన్లంత ఆయిల్ యాడ్ చేశాను. ఇదంతా ముక్కకి కారం పట్టేలాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత నేను ఫ్రిడ్జ్లో పెట్టాలన్నమాట. ఇప్పుడు ఇది ఇలా మిక్స్ చేసుకున్న దాని మీద ఆయిల్ యాడ్ చేస్తున్నానండి. ఇప్పుడు తక్కువగా ఒక రెండు స్పూన్లంత ఆయిల్ యాడ్ చేశానండి, ఎక్కువ ఏం యాడ్ చేయలేదు. ఆయిల్ యాడ్ చేసి ఒక టెన్ మినిట్స్ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలన్నమాట. జస్ట్ టెన్ మినిట్స్ సరిపోద్దండి. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాలి. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత ఇప్పుడు మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అవన్నీ పొడవుగా చీలికల్లా కట్ చేసుకున్నానండి నేను ఆనియన్స్. అయితే ఇప్పుడు స్టవ్ మీద ఆయిల్ పోసి గిన్నె పెట్టానండి. కర్రీకి రెడీ చేసుకుని గిన్నె పెట్టి మసాలా గింజలు, జీలకర్ర, గసగసాలు, దాల్చిన చెక్క, అలాగే రెండు ఎండుమిర్చి చిన్న కన్నం పెట్టి రెండు ఎండుమిర్చి వేయాలి. వెల్లుల్లి వెల్లుల్లి రెమ్మలు కూడా ఒక పాయంతా వెల్లుల్లి వేసానండి. ఇదంతా బాగా ఫ్రై చేయాలి. తర్వాత ఒక ఏడెనిమిది మిరియాల గింజలు వేసుకున్నాను. కారం చాలా తక్కువ వేసాను కనుక అది స్పైసీ కోసం మిరియాల గింజలు యాడ్ చేసుకున్నాను. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత లాస్ట్లో దాల్చిన చెక్క కూడా వేసి మొత్తం ఫ్రై చేయాలండి. ఇదంతా ఫ్రై అవుతూ ఉంటుంది, బ్రౌన్ షేడ్లో వస్తుంది, లైట్ బ్రౌన్లో. ఈలోగా నేను ఆనియన్స్ చీలికలు చేసుకొని పక్కన పెట్టుకున్నానండి. ఆ పక్కన పెట్టుకున్న ఆనియన్స్ అన్నీ ఈ ఫ్రై అయిన వాటిలో వేసేయాలి. అవి కూడా చిన్న ముక్కలైతే బేగా ఫ్రై అయిపోతాయండి, అవి అంటుకుపోతాయి. నార్మల్గా డార్క్ బ్రౌన్ రావాల్సిన లేదు, జస్ట్ ఫ్రై అయితే సరిపోద్ది. ఆ వాటర్ శాతం తగ్గినట్టుంటే చాలు. ఇలా ఆనియన్స్ అన్నీ కట్ చేసుకున్నవన్నీ ఆ ఫ్రైలో ఫ్రై అవుతున్న దాంట్లో వేసేసి బాగా ఇది కూడా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత చిన్న చిన్న ముక్కలు అయితే అంటుకుపోతాయండి, బేగా అవ్వదు. సో అయిన తర్వాత కొంచెం దాని మీద మూత పెట్టేసి మళ్ళీ చూడండి ఫ్రెండ్స్, ఇలా వచ్చింది. ఇలా ఫ్రై అయిన వాటిని మళ్ళీ మనం బాగా మిక్స్ చేసుకోవాలి. ఆ మసాలా గింజలు ఈ ఆనియన్స్ అంతా బాగా మిక్స్ అయ్యేలాగా వేసిన తర్వాత టమాటాలు కూడా ఒక నాలుగు టమాటాలు నేను కట్ చేసి పక్కన పెట్టుకున్నానండి. ఆ నాలుగు టమాటాలు కూడా ఇందులో మిక్స్ చేసి పెట్టేయాలి. మూడు ఉల్లిపాయలు, నాలుగు టమాటాలు మిక్స్ చేసి కట్ చేసి పెట్టుకున్నాను. ఇవి ఇలా ఫ్రై చేసుకుంటే ఈ విధంగా అయ్యింది చూసారా. ఇలా అయిన వాటిని మనం తీసి పక్కన పెట్టేయాలన్నమాట. చక్కగా పక్కన పెట్టేసి మిక్సీ గిన్నెలో వేసుకోవాలి. మిక్సీ గిన్నెలో వేసుకొని పక్క అది గ్రైండ్ చేసుకోవాలండి. గ్రైండ్ చేసుకున్న తర్వాత మళ్ళీ కడాయి స్టవ్ మీద పెట్టి ఆయిల్ హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ ముక్కల్ని బాగా ఫ్రిడ్జ్లోంచి ఫ్రిడ్జ్లో అయిపోయింది కదా, పది నిమిషాలు దాటింది. ఇవి తీసి మనం ఆల్రెడీ స్టవ్ మీద గిన్నె పెట్టుకున్నాం కదా, అది హీట్ అయిన తర్వాత కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని ఈ ముక్కలు అందులో వేసేసుకోవడమే. నా ఛానల్ మీకు ఎంతో కొంత ఉపయోగపడ ఉపయోగంగా ఉందని నేను అనుకుంటున్నాను. మీకు ఉపయోగకరంగా ఉంటే మాత్రం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేసినా షేర్ చేసినా నాకు హెల్ప్ చేసినట్టు ఉంటుంది, నా ఛానల్కి సపోర్ట్ ఇచ్చినట్టు ఉంటుంది. మీ అందరికీ నా వీడియో నచ్చినట్టయితే ఖచ్చితంగా సపోర్ట్ చేయడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. చూసి వదిలేయడం కాకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
అందరూ చూడాలని, అందరూ సబ్స్క్రైబ్ చేయాలని నేను ఎదురు చూస్తున్నాను అన్నమాట. ఇప్పుడు ఆయిల్ హీట్ అయింది. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం ఆ చికెన్ ముక్కల్ని మామూలుగా సిమ్లో పెట్టుకోవాలండి, హై మంట పెట్టకూడదు. సిమ్లో పెట్టి ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ ముక్కల్ని అంతా అందులో వేసేయాలి. బాగా కారం పన్ని పట్టి ఉన్నాయి కదా ఈ ముక్కలకి. ఇప్పుడు వీటిని బాగా ఫ్రై అయ్యేలాగా మనం కలుపుకోవాలన్నమాట. ఈ విధంగా ఫ్రై అవుతుందన్నమాట. మొత్తం ఫ్రై అయిపోయిన ముక్కలు ఆ గ్రేవీ అంతా దగ్గరగా ఇంకేలా ఉండాలి. ఇంకిన తర్వాత మనం ఆల్రెడీ పేస్ట్ చేసుకున్నాం కదా, ఆనియన్స్, మసాలా గింజలు, గసగసాలు అవన్నీ కొంచెం యాడ్ చేసుకున్నాం కదా, అవన్నీ యాడ్ చేసిన మిశ్రమం మిక్సీ పట్టేసి ఈ ఫ్రై అయిన చికెన్లో వేసేసుకోవడమే. చాలా చాలా టేస్ట్ ఉందండి. ఒకసారి మీరు ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. ఇది రైస్తోని, చపాతీల్లోని, పొరోటా అన్నిట్లోకి సెట్ అయిందండి. బ్రెడ్తో కూడా తింటే చాలా టేస్టీగా ఉంది. మీరు ఒకసారి ట్రై చేయండి. మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఈ చికెన్ కర్రీ గ్రేవీ ఈజ్లాగా. చూసారా ఫ్రెండ్స్, ఇలా అయిన తర్వాత నేను లైట్గా పండు మిర్చి, ఎండుమిర్చి, పచ్చిమిర్చి కలిపి ఇలా పైన వేసి మళ్ళీ కలిసానండి కలిపేసానండి. ఇలా కలిపేసిన తర్వాత చికెన్ ఇలా వచ్చింది. లాస్ట్లో కొంచెం కొత్తిమీర యాడ్ చేసి ఇలా మిక్స్ చేసుకున్న చికెన్ రెడీ. చూడండి ఎలా ఉందో, ట్రై చేయండి, టేస్ట్ చేయండి, ఎలా ఉందో చెప్పండి. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.